సో రాష్ట్రంలో ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించి రైతు భరోసా ఈ ఏడాదికి సంబంధించి 2024 ఏడాదికి సంబంధించి రైతు భరోసా మనకి చూసుకున్నట్లయితే రైతులకు రైతు భరోసాకు సంబంధించి సో క్లియర్ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. సో ఈ ఏడాదికి సంబంధించి రైతు భరోసా మొదటి విడత 7,500కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించి ఆల్రెడీ కూడా సో అమౌంట్ అనేది అయితే విడుదల చేసే ఉంచామని, ఈ పథకానికి సంబంధించి ఇన్కేస్ ప్రభుత్వం రాలేని పక్షంలోనే దీనికి సంబంధించి నిధులైతే ఆగే అవకాశాలు అయితే ఉన్నాయి తప్ప ప్రభుత్వం మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చినట్లయితే వచ్చిన వెంటనే విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో YSR Rythu Bharosa పథకానికి సంబంధించి 7,500 రూపాయలు అనేవి మనకి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన వెంటనే అయితే విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. ఇన్కేస్ ప్రభుత్వం మారిందంటే సో ఈ పథకం అయితే అక్కడితో క్లోజ్ అయితే అయిపోతుందన్నమాట. అక్కడితో క్లోజ్ అయిపోయి సో ఏదైతే వచ్చిన ప్రభుత్వం కొత్త పథకం అయితే తీసుకొస్తుందో వారు మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి వారు ప్రకటించేదాకా డబ్బులు అయితే రావన్నమాట రైతులకు సంబంధించి. సో ఇది మనకు ప్రజెంట్ YSR Rythu Bharosa పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.